హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోరంజని కథలకు స్వాగతం. ఈరోజు మనం డి ప్రసూనా శరత్ గారి గాలి-వాన అనే కథను విందాం. గంగ రేతిరి నా చెవిలో ఎంత చల్లటి కబురేసింది. గంగ నిజంగా నా వరాల మూట. నా అదృష్టం కొద్దీ నాకు ఇయాల నా ఇంటిదైంది. నేను ఇయాల అయ్యను కాబోతున్నానంటే ఆ దేవుడు నన్ను చల్లగా చూస్తున్నాడన్నమాట. ఇంత సంతోషాన్నిచ్చిన గంగకు నేనేమి ఇయ్యాలబ్బా? నా గుర్తుగా ఓ కోకారేఖ తెచ్చిస్తే? ఊహు, గంగనే పట్నం తీసుకుపోయి దానికిట్టమొచ్చింది కొనుక్కోయే అంటే సరిపోద్దిలే అని తెల్లవారుజాము నుంచి సూరి తెగ సంబరపడిపోతున్నాడు. చల్లని నదీమ తల్లిలా గంగ నిద్రపోతుంటే నాలుగైదు సార్లు గంగ ముఖంలోకి ముఖం పెట్టి చూశాడు. గంగ వెచ్చని శ్వాస సూరి మదిలోని నులివెచ్చని ఆశలకు ఆహ్వానం పలుకుతుంది. గంగా అని ఆమె చెవికి దగ్గరగా ముఖాన్నానించి తన్మయంగా పిలిచాడు. ఊ అంటూ అటు తిరిగి పడుకుంది గంగ. సూరి చూపు గంగ ముఖం మీద నుంచి ఒక్కొక్క మెట్టు దిగి గంగతో తాను పంచుకున్న మధురోహల్ని గుర్తుచేశాయి. తృప్తిగా గంగ శరీరాన్ని చూపుతో స్పృశిస్తూ గంగ ఉదర భాగం దగ్గరకొచ్చి ఆగిపోయాడు. చేత్తో సున్నితంగా గంగ పొట్టను తడిమాడు. చటుక్కున ఆమె నుదుటిని ముద్దాడాడు. ఏంది సూరి, రాత్రి నేను చెప్పిన కబురు నిన్ను నిద్రపోనీలేదా? కళ్ళింతై చేస్తూ అడిగింది. అవునే గంగా, నాకు మహా ఆనందంగా ఉందే అంటూ సిగ్గు ఆనందం కలగలిసిన భావనలో అన్నాడు సూరి. సూరి కళ్ళల్లో ఆనందం గంగకు మరింత సంబరాన్నిచ్చింది. అయితే నీకు కొరమైన కూర వండి పెడతాలే సూరి అంటూ అతని ఉంగరాల జుట్టులోకి వేళ్లు పోనిచ్చి మురిపెంగా దువ్వింది. అది సరే గాని దానికంటే ముందు నేనే నీకు ఏదైనా కొనియ్యాలనుకుంటుండా గంగా. అందుకే మాపిటేల పట్నమెళ్దాం. యాట్ నుండి నేనొచ్చేసరికి తయారవు. ఎలాగా చెప్పమంటివా? అదిగదిగో ఆ ఆకాశంలో మెరుతుందే సుక్క తలుకు తలుకుమంటూ అట్టాగన్నమాట. ఏటేటి ఇయ్యాలనా? నిజమేనా సూరి? ఎన్నాళ్ళయిందో పట్నం వెళ్ళి. అవును మరి గంగా, నువ్వు నా చెవిలో ఓ సల్లటి కబురేస్తివి. చూడు మరి నా తడాఖా. ఇదిగో మళ్ళీ చెప్తున్నా, నేను తొందరగా వస్తాగాని సుక్కలాగా తయారవు. పోసూరి, నాకు సిగ్గేత్తోంది. నువ్వెప్పుడూ అంతే, అందంగా తయారవు అందంగా తయారవు అంటావు గాని నువ్వేమో ఈ పాత లుంగీతోనే ఉంటావు. అదేమంటే పొద్దెక్కనే ముందే సముద్రంలోకి ఏటికి పోయేటోడిని, నాకెందుకే అలంకారం అంటావు.
ఇయ్యాల మాత్రం పట్నం వెళ్ళేటప్పుడు నా పుట్టింటోళ్ళు మన పెళ్ళికి తెచ్చిల్లా ఆ ప్యాంటు సొక్కా అదేసుకోవాలి. అట్టాగైతేనే నేనొస్తా, లేపోతే రాను అంటూ బుంగమూతి పెట్టింది గంగ. అలాగే లేవో, పట్నానికి వెళ్ళేటప్పుడు ఆ ప్యాంటు సొక్కాయి తొడుక్కుంటాలే. సరే మళ్ళా పొద్దెక్కిపోద్ది గాని ఆ సద్ది టిఫిన్ ఇలా ఇయ్యి అంటూ సూరి సముద్రానికి పోవడానికి రెడీ అయ్యాడు. ఓరి సూరో, మన మేస్త్రి ఇయాల యాటకొద్దన్నాడ్రో, టీవీలో చూపిచ్చారంట, సముద్రంలో ఏదో తిరిసి తుపానంటరా సూరో, ఎల్లెల్లమాకో ఎదురింటి రంగడు కేకేశాడు. ఆ టీవీ మాటలు నమ్మొద్దురోయ్, వాళ్ళు చెప్పినప్పుడు అక్కనాడైనా తుపానొచ్చిందిరా రంగా, ఒట్టొట్టిదేలేవో. కాదురా నీ అయ్యా, ఇయ్యాల మరీ తీవ్రంగా ఉందిరా సూరిగా, ఎల్లెల్లమాకో. ఆ సముద్రపు దేవుడు మనల్ని తండ్రిలా బతికిస్తున్న మాట నిజమే కానీ ఒక్కోసారి ఆయనకి కూడా కోపం వస్తాదిరో సూరి. సరేలేరా రంగా, పొద్దెక్కేళ్ళకి ఏటైంది తేలిపోద్దిగా, వస్తాలే, ఇయాల పైసలతో పనిపడింది అంటూ సూరి సముద్రంలోకి పడవను నడిపించాడు. సూరి 5 ఏళ్ల కిందట గంగ వాళ్ళ ఊరొచ్చాడు. ఎవరూ లేని అనాథనని గంగ నాయన కాడ పనికి కుదిరాడు. సూరి వచ్చిన వేళా విశేషం గంగ నాయన ఏడుకొండలకి అదృష్టం కలిసొచ్చింది. గంగ నాయనకి సంపాదించే శ్రమ తగ్గిపోయింది. సూరి సంపాదనతో ఏడుకొండలు తప్ప తాగి తిరగడం మరిగాడు. సూరిని చూసినప్పుడల్లా గంగ తల్లి మనసు ఉప్పొంగిపోయేది. పిల్లగాడు మంచిగున్నడు, చెడు బుద్ధులు లేవు, గంగకు ఈడుజోడు, పైగా ఆయన్ని చూసినప్పుడల్లా గంగ కళ్ళల్లో కూడా ఆనందం కలుగుతుంది. గంగని సూరికిచ్చి లగ్గం చేద్దాం అని ఏడుకొండలతో చెప్పింది. అహే, అమ్మా అబ్బా లేని అనాథ, ఆడికి నా కూతుర్నిత్తే ఎట్టాగే, రేపు ఆడికి ఏదన్నా అయితే నా బిడ్డ గతేంగాను అని ససేమిరా అన్నాడు. ఆడికేం కాదు నాయనా, నాకు ఆడంటే ఇట్టం చటుక్కున అనేసింది గంగ. గంగా సూరి ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఎంతగా కలిసిపోయారో. పెళ్లి జరిగిపోయింది. మేమింకో ఇల్లు చూసుకుంటాం అత్త అని సూరి అంటే అత్త ఒప్పుకోలేదు. మాకు కొడుకైనా అల్లుడైనా నువ్వే సూరి, ఇక్కడనే ఉండండి అంది గంగ తల్లి. అత్తామామలకు కన్న కొడుకులా సేవ చేస్తూ గంగను కంటికి రెప్పలా చూసుకున్నాడు సూరి. సూరి కోసం కొరమీనుకు చేపల కూర వండి ఉట్టి మీద పెట్టింది గంగ. మర్లువెళ్ళి చీర కట్టుకుంది. నల్లబూసల దండ మెళ్ళో వేసుకుంది. బారెడు జడను దువ్వి బంతిపూల కదంబం తల్లో తురుముకుంది. నా సూరొస్తే ఏడేడి అన్నంలో కొరమీను కూరేసి అన్నం ఎట్టాల, ఇద్దరం పట్నం వెళ్ళి మళ్ళీ సినిమా చూడాల.
పుట్టబోయే బుల్లోనికి బొమ్మలు కొనక్కరావాలా అని కుడి చేత్తో తన పొట్టను మురిపెంగా తడుముకుంది. సూరి కోసం వీధి గుమ్మంలోకి వెళ్ళి తొంగి చూసింది. మళ్ళీ గుడిసెలోనికొచ్చి అద్దంలోకి చూసుకుంది. మధ్యాహ్నం 2 గంటలవుతున్నా సూరి జాడలేదు. ఉన్నట్టుండి ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. ఏందమ్మే గంగా, నువ్వేమో పట్నం వెళ్ళాలని తయారైతివి, నీ మొగుడేమో అయిపులేడు అంటూ గంగ తల్లి అడవికెళ్ళొచ్చి కట్టెల మోపును నెత్తిమీద నుంచి కింద పడేసింది. అవును గదే, వాన ముసురుకునేట్టుందే అమ్మా, ఈడియాల పెందలకడనే వస్తానన్నడే అంటూ వీధి గుమ్మం దాటి కనుచూపు మేరలో కనిపిస్తున్న సముద్రం వంక చూసింది. సముద్రం నల్లగా ఉధృతంగా ఉంది. ఆకాశం కూడా కారుమేఘాలు కమ్మి ఉరిమి చూస్తున్నట్లున్నాయి. నిమిషాల్లో టపటపమంటూ పెద్ద పెద్ద వాన చినుకులు గంగ నెత్తిమీద రాలాయి. బిరబిరా సముద్రం వైపుకు పరుగు తీసింది. కొందరు జాలర్లు పడవలను ఒడ్డుకు తీస్తున్నారు. కొందరేమో నడిసంద్రంలో ఉన్నారు. గంగ పరుగుతో వెళ్ళి ఒడ్డున ఉన్న జాలర్లను సూరి గురించి అడిగింది. వస్తడులేమ్మే, నీ గాకుంటే ఉన్నాడు మహసూరి అంటూ కొందరు ఎకసెక్కాలాడారు. కొందరేమో ఓమ్మే లగెత్త మాకు వానత్తాంది, సూరొస్తాడు అంటూ గంగను వెనక్కి పిలుస్తున్నారు. జోరు వాన, వచ్చే అలా పొయ్యే అలా. పొద్దుగుంకిన సూరి రాలేదు. వాన ఊపందుకుంది. దానికి తోడుగా గాలి కూడాను. గంగ తల్లి గంగనెతుక్కుంటూ సముద్రానికేసి పరుగుదీసింది. మసక చీకట్లో నీడలాగా గంగ రూపం కనబడింది. గంగ తల్లోని బంతిపూల కదంబం మాల గాలికి ఊగుతోంది. హొసే గంగా, ఆడొస్తాడు గాని నువ్వు రాయే తల్లి అంటూ గంగను బలవంతాన ఇంటికి తీసుకొచ్చింది. కొరమీను కూర ఉట్టికే పరిమితమైంది. గంగకు వాళ్ళ అమ్మ అయ్యలకు కూడా అన్నం తినబుద్దవలేదు. చిన్న అలికిడైన సూరి వచ్చినాడన్న బుడ్డి దీపం వెలుతుర్లో ఆత్రంగా చూస్తున్నారు. జాము జాముకు కోళ్లు కూస్తున్నాయి. గాలి-వాన ఊపందుకుంది. గాలికి తాటాకుల పందిరికి జామ చెట్టు కొమ్మ రాసుకుంటూ జామ చెట్టు తన ఉనికిని గుర్తు చేస్తూ ఉంది. 4 ఏళ్ల క్రితం గంగ ఎంతో ఇష్టంగా నాటిన మొక్క అది. ఇప్పుడిప్పుడే పూతా పిందే వస్తున్నాయి. గంగ రోజు ఆ పిందెలను చేతితో తడుముతూ ముద్దులాడుతుండేది. ఒసే, ఆ పిందెల్ని ఎల్లిరానియ్యే, ఊరికినే అట్టా తాకుతూ ఉంటే అయి మొగ్గల్లోనే రాలిపోతాయి అని గంగ తల్లి గంగను వారించేది. గాలి ఊపుకు జామకొమ్మ ఒక్కసారిగా విరిగిపడింది. గంగకు ప్రాణం పోయినంత పనైంది. కడుపులో దేవినట్లుంది. ఒక పక్కన సూరి కోసం గుండె తపిస్తుంటే మరో పక్క ఎంతో ప్రేమగా పెంచుకున్న జామ చెట్టు కొమ్మ విరిగింది. అమ్మా, జామ చెట్టు కొమ్మ ఇరిగిందే, అయ్యయ్యో అంటూ గంగ అమ్మా నాన్న వానదేవుణ్ణి గాలిదేవుణ్ణి తిట్టుకున్నారు.
ఆ రాత్రంతా వాళ్ళు ముగ్గురు కునుకు తీయలేదు. కోడికి మాటిచ్చుకున్నట్టు తెల్లారిపోయింది. గాలి-వాన కాస్త సద్దుమణిగింది. తాటాకుల చూరు నుంచి వాన చినుకులు ఒక్కొక్కటే నేల జారుతున్నాయి. గంగకు బాగా నీరసంగా ఉంది. కుక్కి మంచంలోంచి పైకి లేవలేకపోతోంది. నీరసంతో కనురెప్పలు వాలిపోతున్నాయి. పెదాలు తడారిపోతున్నాయి. మంచంలో పడుకునే తలదిప్పి వీధి గుమ్మంలోకి చూసింది.
గాలి-వాన వెలిసింది. తూర్పు దిక్కున ఉదయిస్తున్న సూర్యునితో పాటు సూరి కూడా వచ్చేశాడు.